గత ఐదు సంవత్సరాల నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ప్రజలు సంతోషంగా ఉన్నారని వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది ఆరంభం మాత్రమే అని, రాబోయే రోజుల్లో అనేక మంది వైసీపీ పార్టీలోకి చేరుతున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడుకి ఇదే ఆఖరి ఎన్నిక అని అన్నారు. అందుకే అబద్ధమైన హామీలు ఇస్తున్నారని అన్నారు.
అంటే సుందర వరుసగా తీసుకో, తీసుకో తీసుకో, నువ్వే చేతి తీసుకో. ఎమ్మెల్యే గారికి,
సుందరరాజు సుధాకర్ గారు చెప్తే ఆ డైరెక్షన్ బాగా.
ఎంపీ గారు, ఆ ఎంపీ గారు, మస్తానకి మస్తాన్ కేసి తర్వాత ఈ అన్న కడతారా ఎడకరా సుందర. తర్వాత మురళన్న, కోటన్న, మురళన్న సిపిఎం కోటన్న, కోటన్నకి సుందర కోటన్న.
ముందు సుధాకర్ రెడ్డి గారికి తర్వాత మా అందరికీ. మీకేస్తే అందరికి.
పార్టీ అధ్యక్షులుగా ఆయన పనిచేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కావడం అభినందనీయం. పార్టీ అంతా కూడా దీనిని పూర్తిగా వారికి అండగా ఉంటుందని తెలియజేస్తుంది. అదేవిధంగా ఆయన అనంత కూడా ఆయన ఆయన చేరిన దర్గా గురించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. మరి ఆ దర్గా పీఠాధిపతి కుమారుడైనటువంటి చిన్న జూనియర్ బాషా గారు ఈరోజు మన పార్టీలో చేరడం ఇది ఒక సంకేతం అని అందరూ భావిస్తారు కూడా.
నాలుగు దశాబ్దాల కృషి ఒక పార్టీలో వదులుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల ఇచ్చినటువంటి సుపరిపాలన, అమలు చేసినటువంటి లబ్ధి పథకాలు, లబ్ధి సంక్షేమ పథకాలు, చూపించినటువంటి అభివృద్ధి, వీటన్నిటికీ ఆకర్షితులై ఈరోజు వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది.
వారికి వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం తెలుగుదేశం పార్టీలో మనకెంతో ఉపయోగపడుతుంది. మన నాయకత్వంతో మమైకమై మన పార్టీ యొక్క అభివృద్ధి, మన పార్టీ యొక్క విజయానికి వీరందరూ కూడా శక్తి వంచన లేకుండా మనస్ఫూర్తిగా కృషి చేస్తారు. ఇది ఒక ఆరంభం మాత్రమే. విక్రమ్ రెడ్డి గారు చెప్పినట్లుగా రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆ ఆ యొక్క భ్రాంతిలో ఉన్నటువంటి నాయకత్వం, నాయ భ్రాంతి నాయకత్వ భ్రాంతి వదులుకొని మన పార్టీకి చేరేటటువంటి సంఖ్య మరింత కూడా క్రమంగా పెరుగుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడే కాదు, గతంలో కూడా ప్రతి రాజకీయ పార్టీతో కూడా అనుసంధానమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో బీజేపీ కావచ్చు, యూపీఏ కావచ్చు, ఎన్ ఎన్డీఏ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీతో సిద్ధాంతం అన్నటువంటిది లేకుండా, విధి విధానాలు అన్నటువంటివి లేకుండా, రాజకీయమే పరమావధిగా, అధికారమే పరమావధిగా నడుచుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు వస్తున్నారు అని అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సినటువంటి విషయం, అవమానకరమైనటువంటి విషయం. ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో, రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీతో ఎలా అయితే జతకట్టారో ఆ రోజే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చరి ఈ యొక్క చరిత్ర అన్నటువంటిది పరిసమాప్తం అవుతుంది. దానికి సర్వైవల్ అన్నటువంటిది లేదు, తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఉండదు. చంద్రబాబు నాయుడికి ఇది ఆఖరి ఎన్నిక, ఎన్నికలవుతాయి. తెలుగుదేశం పార్టీ అటు జనసేన కానీ బీజేపీలో రెండు కలిసిపోయేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే చంద్రబాబు నాయుడు ఇది ఆఖరి ఎన్నిక కాబట్టే ఈ రకమైనటువంటి మాయావిలాగా తయారై అయ్యే ఇంప్లిమెంట్ చేయలేనటువంటి అసంబద్ధమైనటువంటి ప్రామిసులు చేస్తూ, హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టేదానికి, బాగా సమాజంలో ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ ధనవంతుల్ని పార్టీలోకి తీసుకుని ధనాన్నే ముఖ్యంగా పెట్టి ఈరోజు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేయడం అన్నటువంటిది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం దేశ రాజకీయాల్లో. కాబట్టి తెలుగుదేశం పార్టీ కాలక్రమేణా ఈ ఎన్నికల తరువాత నలభై సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల తరువాత దాని చరిత్ర పుటల్లో కలిసిపోతుంది, చరిత్ర పుటల్లో కలిసిపోతుంది అన్నటువంటి విషయం ఇది నగ్న సత్యం, జరగబోతా ఉంది. Thank you.